Visakha Gajuwaka గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు.
గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు ఆంధ్రుల అనే ప్లకార్డును మార్పింగ్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వ్యక్తిపై గాజువాక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోన తాతారావు, గడసల అప్పారావు ఆధ్వర్యంలో జన సైనికులు పోలీసులకి ఫిర్యాదు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ప్లకార్డును మార్ఫింగ్ చేస్తూ విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అనే ప్లకార్డును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పట్టుకున్నట్లు ఎక్స్ వేదికగా వైసీపీ సోషల్ మీడియాలో వైసీపీ శ్రేణులు ప్రచారం చేయడంపై జన సైనికులు భగ్గుమన్నారు. మార్ఫింగ్ చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేయాలి, చర్యలు తీసుకోవాలి. గాజువాక సీఐ పార్థసారథికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు ఉన్నటువంటి కేడర్ కానీ లేదంటే సోషల్ మీడియాని కానీ మొత్తం అందరికీ క్రిమినల్ ఐడియాలజీ నేర్పారు. ఆ క్రిమినల్ ఐడియాలజీ ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళ ఆలోచన. దాంట్లో భాగం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలని, అది ప్రైవేటీకరణకి అనౌన్స్ చేసినప్పటి నుంచి పోరాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆయన నిరసనకు నిబద్ధతగా ఆ ప్లే కార్డు పట్టుకున్నారు. దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కలిసి నిన్న ఫోటోను మార్పింగ్ చేసి విశాఖ ఉక్కు అమ్మడానికే మాకు హక్కు అన్నట్లుగా, విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అన్నటువంటిది ఫోటో మార్పింగ్ చేసి పెట్టారు. అంటే అతను పవన్ కళ్యాణ్ గారు ఎవరు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, ఒక పార్టీకి అధ్యక్షులు, తన్ని ఫోటో మార్పింగ్ చేసి పెట్టడం అంటే తన తాలూకా పరువు ప్రతిష్టలు, తన తాలూకు గౌరవం, తన వ్యక్తిత్వాన్ని కించపరచడం అన్నట్లు భావించాలి. లేదా దాన్ని వారిని పూర్తిగా హననం చేసినట్లు, I mean మీకు అది తెలుసు, దురుద్దేశపూరితంగా కావాలని ఆయన అగారూపాలు చేయాలని, ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలని అట్లా మార్పింగ్ చేశారు. ఈ మార్పింగ్ చేయటాన్ని తప్పుపడుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలన్నటువంటిదే ఆయన ఆలోచన. అందుకనే జనవరి 27, 2021లో కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ అని చెప్పిన వెంటనే వారం రోజుల్లోనే మొట్టమొదటి స్పందించినటువంటిది పొలిటికల్ పార్టీ జనసేన. మొట్టమొదటిగా కేంద్ర పెద్దలతో కలిసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఫిబ్రవరి 7, 8 తేదీల్లో 2021. దాని తర్వాత కబుర్లు చెప్పేవాళ్ళు వేరు, పని చేసేవాళ్ళు వేరు. కానీ నిబద్ధతతో ఎట్టి పరిస్థితుల్లో నిర్వాసితులకి న్యాయం జరగాలి, ఉక్కు ఉద్యోగులకి న్యాయం జరగాలి, ఈ ప్రాంతంలో విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రభుత్వ రంగంలో కొనసాగాలనే ఉద్దేశంతో నిబద్ధతతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముఖద్వారం వద్ద దాదాపు 2-3 లక్షల జనాభాతో, ముఖ్యంగా విశాఖపట్నం నిర్వాసితులు ఎవరైతే భూములు ఇచ్చారో స్టీల్ ప్లాంట్ నిర్మాణం వాళ్ళతో కలిసి విశాఖపట్నం ఉక్కు ఉద్యోగులు, స్టీల్ ప్లాంట్ ఉక్కు ఉద్యోగులు, వారి కుటుంబాలు, తర్వాత మా జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి శ్రేణులు అందరూ కలిపి ప్రధాన గేటు దగ్గర మేము నిరసన తెలియజేసి అక్కడ కూడా పట్టుకున్నారు ఈ ప్లకార్డు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అది పట్టుకుంటే దాన్ని ఈరోజు మార్పింగ్ మీకు చేయటానికి మీకు బుద్ధి ఏంటి మీకు? అంటే జగన్మోహన్ రెడ్డికి మీకు 151 సీట్ల నుంచి 11 సీట్లకి ప్రజలు మిమ్మల్ని దించేసినా ఇంకా బుద్ధి రావట్లేదా? ఇంకా గుర్తు రావట్లేదా? ఇంకా క్రిమినల్ మెంటాలిటీ ఎన్నాళ్ళు కొనసాగిస్తారు? ఇంకొక రోజు 12వ నెల 7వ తేదీన డిసెంబర్ 21 మా పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో మా పార్టీ కార్యాలయంలో మా జనసేన పార్టీ శ్రేణులతో పాటు ఉక్కు నిర్వాసిత సంఘ నాయకులు అండ్ కార్మిక సంఘాల నాయకులు అందరితో కలిపి 12 గంటలు నిరాహార దీక్ష చేశారు. ఆ నిరాహార దీక్షలో ఈ ప్లాంక్ పట్టుకున్నారు, ఈ ప్లేకార్డు పట్టుకున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. అది నిబద్ధత, ఖచ్చితంగా నేను పోరాడుతున్నానని. దాన్ని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న
ఆంధ్రుల హక్కు అని చెప్పి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన వెంటనే మొట్టమొదటిగా స్పందించినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి వెంటనే ఆయన ఢిల్లీ వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ గారిని, ప్రధానమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి విశాఖ ఉక్కు అనేది ఇది త్యాగాలతో వచ్చిన కర్మాగారం, చాలామంది బలిదానాలు ఉన్నాయి ఇందులో, అలాగే నిర్వాసితులు సుమారు 16,000 మంది నిర్వాసితులు ఈ కర్మాగారం కోసం త్యాగాలు చేశారు కాబట్టి ఈ త్యాగాలతో వచ్చినటువంటి కర్మాగారాన్ని నిలబెట్టాలని చెప్పి మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి ఎవరున్నారంటే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాగే లక్షలాది మందితో విశాఖపట్నం మరి స్టీల్ ప్లాంట్ బౌండరీలోనే లక్షలాది మందితో సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అందుగురించి ఈ సెంటిమెంట్ని కాపాడాలని చెప్పేసి మొట్టమొదట మరి నివేదించిన వ్యక్తి కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఇవాళ సోషల్ మీడియా విభాగం వారు ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా అలవాటాలకి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎదటి వాళ్ళ మీద తొయ్యడం, వాళ్ళు లేనిపోని ప్రచారం చేసి కించపరిచే విధంగా ఈ రకంగా విశాఖ ఉక్కుని అమ్మడమే మా జయమన్నట్టుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ప్లే కార్డు పెట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దాని మీద ఇవాళ మనం గాజువాక పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీస్ దగ్గర జనసేన పార్టీగా కోన తాతారావు గారి నాయకత్వంలో మరి గడసాల అప్పారావు గారు కానీ, కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి గారు కానీ మేమంతా కూడా వచ్చి ఈరోజు ఒక కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది అరాచకంగా వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా విశాఖ ఉక్కుని అమ్మాలన్నటువంటి ప్రయత్నం చేసిన వారు జగన్మోహన్ రెడ్డి.
స్వయంగా ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకులతోటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి భూములు మేము అమ్ముతాం, అమ్మి రియల్ ఎస్టేట్ చేస్తామని చెప్పినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ తిరగబడంతో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. 5 సంవత్సరాలు వారు పరిపాలన చేసేటప్పుడు ఏ రోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏ రకమైనటువంటి సహాయకారం చేయలేదు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి ఎన్నికల్లో ఏదైతే నినాదించిందో ఆ రకంగానే సుమారు 11,400 కోట్ల రూపాయలంటే మొత్తం ఒకసారి ఆలోచన చేసేటప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కేవలం 4,600 కోట్ల రూపాయలు ఇస్తే ఈవేళ కంపెనీని నిలబెట్టడం కోసం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి తాలూకా విజ్ఞప్తి కానివ్వండి, లేదా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేదా ప్రధానమంత్రి గారిని కూడా కన్విన్స్ చేసి ఇవాళ ఈ కర్మాగారాన్ని కాపాడడం కోసం అని చెప్పి 11,400 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా అనేకమైన చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే కర్మాగారాన్ని రివైవల్ చేయాలా, ఈ కర్మాగారం అనేది సెంటిమెంట్ ఉంది ఇక్కడ. ఈ సెంటిమెంట్ కర్మాగారాన్ని కాపాడాలని చెప్పేసి కూడా మొట్టమొదటి నుంచి కూడా జనసేన పార్టీ ప్రయత్నం చేస్తూనే ఉంది, ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంది. అందుగురించి కార్మికుల పక్షాన, నిర్వాసితుల పక్షాన, ఆంధ్ర ప్రజల పక్షాన కూడా పోరాటం ఎప్పుడు కూడా కొనసాగిస్తుందని చెప్పి జనసేన పార్టీగా తెలియజేస్తూ ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద సరైన చర్యలు చేపట్టాలి. ఇప్పటికే చాలామంది పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ జైల్లో ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో ఎవరైతే ఇవాళ ఈ కార్యక్రమం చేశారో వాళ్ళని కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా గాజువాక పోలీసు వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.